ప్రకాశం జిల్లా tripuranthakam లోని ప్రభుత్వ మద్యం షాపు సిబ్బంది అక్రమంగా 200 మద్యం బాటిళ్లను బెల్ట్ షాపులకు తరలిస్తుండగా వలపన్ని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. నలుగురు వ్యక్తులను అరెస్టు చేయగా వారిలో ముగ్గురు ప్రభుత్వ మద్యం షాపు సిబ్బంది కాగా ఒకరు బెల్ట్ షాపు నిర్వాహకుడిగా తేల్చారు. వీరి నుండి 2 బైకులు, 200 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఈబిసిఐ నాగేశ్వరరావు మాట్లాడుతూ గ్రామాల్లో బెల్ట్ షాపులు లేక నాటుసారా తయారీ అమ్మకాలు జరుగుతుంటే సమాచారం ఇవ్వాలని, అలాంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.